అందరికీ నమస్కారం రాష్ట్రంలో ఎన్నికలు అయితే ముగిశాయి సరిగ్గా ఆయన వారం రోజులు లోపే ఫలితాలు కూడా రాబోతున్నాయి అయితే ఈ సమయంలో ఎన్నికల తరువాత ఏ పార్టీ గెలవబోతుందనే ఉత్కంఠ ఉండటం ఖాయం ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఉత్కంఠ ఉంది వాస్తవానికి ఆ ఎగ్జిట్ పోల్స్ అనేవి పూర్తిగా విడుదల చేయడానికి లేదు జూన్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు కూడా అవకాశం లేదు కాకపోతే కొన్ని సంస్థలు ఎన్నికలకు ముందు ఏదైతే కొన్ని సంస్థలు తమ సర్వేలు నిర్వహించారో తరువాత కూడా వాటికే కట్టుబడి ఉన్నామని చెప్పి పోలింగ్ సరళ మీద తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ కొన్ని ఎక్స్పెక్టెడ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది అందులో భాగంగా అనౌన్స్ చేసిందే ఏపీ కనెక్ట్ అనే ఒక సర్వే అయితే రావడం జరిగింది ఇందులో ఆ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ముఖ్యంగా ముందు మనం శ్రీకాకుళం నుంచి చూద్దాం ఫైనల్గా ఏ పార్టీకి మనం ఒకసారి పరిశీలిద్దాం ఇక శ్రీకాకుళం నుంచి తీసుకుంటే ఆ ఇచ్చాపురం ఎలయన్సు పలాస ఎలయన్స్ టెక్కలి ఎలయన్సు పాతపట్నం ఎలయన్సు శ్రీకా శ్రీకాకుళం ఎలయన్సు ఆముదాల వలస ఎలయన్సు అలాగే నర్సరావుపేట ఎలయన్స్ హెచ్ఆర్ల మాత్రం వైఎస్ఆర్సిపికి ఇవ్వడం జరిగింది సో ఇక్కడ ఏడు ఒకటిగా ఉంది శ్రీకాకుళంలో ఇక పార్వతీపురం మాన్యంగా మనం తీసుకుంటే మొత్తంగా ఆ పార్వతీపురం వైఎస్ఆర్సీపీ పాలకొండ ఎలయన్సు అలాగే కురుపం వైఎస్ఆర్సీపీ అలాగే సాలూరు ఎలయన్సు సో ఇక్కడ రెండు రెండుగా అయితే మనకి ఇక్కడ కనపడుతూ ఉంది ఇక నెక్స్ట్ విజయనగరం గాన మనం తీసుకుంటే ఆ రాజాం ఎలయన్సు ఆ బొబ్బిలి ఎలయన్స్ అలాగే ఆ చీపురపల్లి అలయన్స్ ఇక్కడి నుంచి బొత్స సత్యనారాయణ ఓడిపోబోతున్నాడు కళా వెంకటరావు అక్కడి నుంచి అయితే గెలవబోతున్నారు టీడీపీ నుంచి ఆ గజపతి నగరం అలయన్స్ నెల్లిమర్ల అలయన్స్ విజయనగరం అలయన్స్ శృంగవరపు కోట కూడా అలయన్స్ దాదాపుగా క్లీన్ స్విప్ అని చెప్పి చెప్పొచ్చు సో ఏడు సున్నాగా ఉంది ఇక్కడ నెక్స్ట్ ఇక విశాఖపట్నం అత్యంత కీలకమైనటువంటి జిల్లాల్లో ఒకటైనటువంటి మనం విశాఖ కాన్స్ విశాఖను తీసుకుంటే పార్లమెంట్ని భీమిలి ఎలయన్సు అలాగే విశాఖపట్నం ఈస్ట్ ఎలయన్సు వెస్ట్ ఎలయన్సు నార్త్ ఎలయన్సు సౌత్ ఎలయన్సు సో ఇక్కడ బీజేపీ అయితే పోటీ చేస్తుంది సౌత్ నుంచి సో అలాగే నార్త్ నుంచి ఏమో సారీ సౌత్ నుంచి జనసేన పోటీ చేస్తుంది నార్త్ నుంచి అయితే బీజేపీ పోటీ చేస్తుంది ఇక గాజువాక ఎలయన్సు పెందుర్తి ఎలయన్స్ అంటే ఇక్కడ జనసేన అయితే పోటీ చేస్తుంది సో ఈ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అనేది టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలుచుకుంది జగన్మోహన్ రెడ్డికి అంతవే వీసిన సమయంలో కూడా ఈ నాలుగు సీట్లను అప్పుడైతే గెలిపిడి జరిగింది అది హుదు చంద్రబాబు గారు చేసిన కృషి అనుకోండి సో ఏడు సున్నాగా అల్లూరు సీతారామరాజు ఒకసారి పరిగణలో తీసుకుంటే అరకు వ్యాలీ మాత్రం వైఎస్ఆర్సిపికి ఉంది పాడేరు అలయన్స్ ఉంది రామచంద్రాపురం వైఎస్ఆర్సిపి సో ఇక్కడ వైఎస్ఆర్సిపి డామినేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఒకటి రెండుగా ఉంది సీట్లు అయితే ఇక నెక్స్ట్ అనకాపల్లిని మనం తీసుకుంటే చోడవరం అలయన్స్ అలాగే మడుగుల ఎలయన్స్ అనకాపల్లి ఎలయన్స్ ఎలమంచిలి ఎలయన్సు అలాగే పైకిరావుపేట అలయన్స్ నర్సీపట్నం అయ్యన్నపాత్రుడు టీడీపీ నుంచి గెలవబోతారు పై పైకిరావుపేట ఆ టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా పోటీ చేసింది ఆవిడ కూడా మహిళా అధ్యక్షురాలు ఆవిడ కూడా గెలవబోతుంది సో మొత్తంగా క్లీన్ సిప్ అని చెప్పచ్చు ఆరు సున్నాగా అయితే మనకి ఇక్కడ కనపడుతుంది ఇక కాకినాడను మనం తీసుకుంటే తుని ఎలయన్స్ ఉంది ప్రత్తిపాడు ఎలయన్సు అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ నుంచి గెలవబోతున్నట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఇక కాకినాడ రూరల్ అలయన్స్ జనసేన పోటీ చేస్తున్న అక్కడి నుంచి పెద్దాపురం అలయన్స్ అలాగే కాకినాడ సిటీ అలయన్స్ జగ్గంపేట కూడా అలయన్స్ సో ఇక్కడ కూడా దాదాపుగా క్లీన్ అని చెప్పొచ్చు ఏడుస్ ఉన్నాకైతే మనకు కనపడుతుంది ఇక కీలకమైనటువంటి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా కీలకమైనటువంటి జిల్లాలు మనం అక్కడ అక్కడికి వచ్చేటప్పటికి పరిస్థితిని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం ఇక అనపర్తి అలయన్స్ అక్కడ బీజేపీ పోటీ చేస్తుంది రాజానగరం అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది రాజమండ్రి సిటీ టీడీపీ రాజమండ్రి రూరల్ ఆ గెలవబోతున్నాడు కొవ్వూరు నిడదవోలు ఎలయన్స్ అలాగే గోపాలపురం సో గోపాలపురం వచ్చేటప్పటికి ప్రస్తుతం హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి తానేటి నుంచి అయితే పోటీ చేయడం జరుగుతుంది బట్ అక్కడ ఓడిపోతుంది మధ్యపాటి వెంకటరాజు మీద గోపాలపురంలో అయితే ఓడిపోబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది సో ఇక్కడ ఏడు సున్నాగా అని చెప్పి చెప్పుకోవచ్చు ఇక కోనసీమ మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే రామచంద్రాపురం ఎలయన్స్ ముమ్మిడివరం ఎలయన్స్ అక్కడ జనసేన పోటీ చేస్తుంది అమలాపురం అలయన్స్ రాజోలు ఎలయన్స్ అక్కడ జనసేన పోటీ చేస్తుంది పి గన్నవరం అక్కడ కూడా జనసేన పోటీ చేస్తుంది ఎలయన్స్ గెలవబోతుంది కొత్తపేట టీడీపీ అలయన్స్ అలాగే మండపేట ఎలయన్సు దాదాపుగా క్లీన్సిప్పు ఏడు అయితే మనకి ఇక్కడ కనపడుతుంది ఇక వెస్ట్ గోదావరి మరొక కీలకమైనటువంటి ఆ వెస్ట్ గోదావరిని కను పరిగణలో తీసుకుంటే దాదాపుగా రెండు వేల పద్నాలుగులో దెబ్బతిన్న వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా పుంజుకున్న పరిస్థితి సో ఇప్పుడు మళ్ళీ వేవ్ అనేది పూర్తిగా మారింది ఆచంట ఎలయన్స్ పాలకొల్లు నిమ్మల రామానాయుడు గెలవబోతున్నారు అక్కడ అంతవేవ్లో కూడా మొన్న గెలవడం జరిగింది ఆయన సో నర్సాపురం అలయన్స్ జనసేన పోటీ చేసింది భీమవరం అలయన్స్ జనసేన పోటీ చేసింది ఉండి టీడీపీ త్రిపుల రఘురామకృష్ణరాజు వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు అయితే టీడీపీ నుంచి పోటీ చేశారు సో అక్కడ ఆయన గెలవబోతున్నారు సో తణుకు టీడీపీ ఎలయన్స్ గెలవబోతుంది ఆర్మీల రాధాకృష్ణ ఇక తాడేపల్లిగూడెం జనసేన పోటీ చేసింది అక్కడ నుంచి గెలవబోతుంది దాదాపుగా ఏడు సో నా క్లీన్ సిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు మనం ఇక ఏలూరు వెస్ట్ గోదావరిలోని ఒక భాగమైనటువంటి ఏలూరుని మనం తీసుకుంటే ఉంగుటూరు అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది దెందులూరు అలయన్స్ టీడీపీ చింతమనేని ప్రభాకర్ అయితే ఎక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది ఏలూరు అలయన్స్ టీడీపీ పోలవరం మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది బట్ పోలింగ్ సరళి తరువాత కూడా పోలవరం ఆ మెజార్టీ తగ్గినప్పటికీ కూడా బయటపడుతుంది అక్కడి నుంచి జనసేన పోటీ చేయడం జరిగింది పోలవరం నుంచి చిరుబాలరాజు అయితే పోటీ చేయడం జరిగింది సో ఆయన ఖచ్చితంగా గెలుస్తారు అనే నమ్మకం అయితే ఉంది ఎందుకంటే పోలింగ్ సరళి తరువాత ఆ బాగా కష్టపడి రెండు పార్టీలు కూడా అటు టీడీపీ జనసేన కూడా కష్టపడి పనిచేసిన నేపథ్యంలో పోలింగ్ సరళి కూడా పరిశీలించిన నేపథ్యంలో అక్కడి నుంచి ఆ స్వల్ప మెజార్టీతో అని అంచనా ఉంది బట్ ఇక్కడ అయితే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది ఇక చంద్రపుడి రిజర్వ్ కాన్స్టిట్యూన్స్ ఈ పోలవరం చంద్రపుడి రెండు కూడా రిజర్వ్ నియోజకవర్గాలే సో చంద్రపుడికి టీడీపీ గెలవబోతుంది ఆ న్యూజీ టీడీపీ కైకలూరు బీజేపీ పోటీ చేసిన అక్కడ ఎలయన్స్ గెలవబోతుంది సో ఆరు ఒకటి పోలవరం ఒకటి మినహాయించి మిగిలినని కూడా ఆ టీడీపీ కూటమి కైవసం చేసుకోబోతుంది ఇక ఎన్టీఆర్ జిల్లాకు వచ్చేస్తే మనం ఎన్టీఆర్ డిస్టిక్ ఒకసారి పరిశీలిస్తే తిరువురు వైఎస్ఆర్సీపీ గన్నవరం అలయన్స్ వల్లభనేని వంశీ ఇక్కడి నుంచి అయితే దారుణంగా ఓడిపోబోతున్నాడు విజయవాడ వెస్ట్ బీజేపీ పోటీ చేసిన అలయన్స్ గెలుస్తుంది సెంట్రల్ టీడీపీ అలాగే విజయవాడ ఈస్ట్ అలయన్సే మైలవరం ఎలయన్స్ నందిగామ ఎలయన్స్ జగ్గంపేట జగ్గపేట ఎలయన్స్ సో మొత్తంగా క్లీన్ సిప్ అని చెప్పుకోవచ్చు బట్ ఒక సీటు మాత్రం అక్కడ పోయే పరిస్థితి కృష్ణ ఆరు సీట్లుగానే మనం పరిశీలిస్తే గుడివాడ కొడాలి నాని ఇక్కడ ఓడిపోబోతున్నాడు ఎలయన్స్ గెలవబోతుంది కడానా అలయన్స్ మచిలీపట్నం ఎలయన్సు అవణిగడ్డ జనసేన పోటీ చేసిన అలయన్స్ గెలవబోతుంది పామర్రు ఎలయన్సు పెనమలూరు ఎలయన్స్ దాదాపుగా క్లీన్స్ అని చెప్పుకోవచ్చు ఏడుస్తున్నతో ఇక గుంటూరు మనం తీసుకుంటే తాడికొండ మాత్రం ఎలయన్స్ అలాగే మంగళగిరి నారా లోకేష్ అయితే ఇక్కడి నుంచి గెలవబోతున్నారు ఎలయన్స్ పొన్నూరు ఎలయన్సు తెనాలి ఎలయన్స్ జనసేన నాదెండ్ల మనోహర్ అయితే పోటీ చేయబోతున్నారు గెలవబోతున్నారు ఆయన ప్రతిపాడు ఎలయన్స్ అలాగే గుంటూరు వెస్ట్ ఎలయన్స్ ఈస్ట్ ఎలయన్స్ వెస్ట్ నుంచి ఆ విడుదల నదిని అయితే ఓడిపోబోతుంది గుంటూరు వెస్ట్ పోటీ చేసినటువంటి రజని అయితే ఆ ఓడిపోతుంది ఇక ఏడు సునాగుంది క్లీన్ సిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు ఇక పల్నాడు పెదకూరపాడు వచ్చేటప్పటికి ఎలయన్స్ అలాగే ఆ చిలకలూరిపేట పేట విడుదల రజని గతంలో పోటీ చేసినటువంటి ప్రాంతం సో అక్కడ గెలవబోతుంది నరసరావుపేట మాత్రం వైఎస్ఆర్ సిపి ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక సత్తెనపల్లి ఇక్కడ నుంచి అంబడరాంబాబు ఓడిపోబోతున్నాడు అలయన్స్ ఆ కన్నా లక్ష్మీనారాయణ గెలవబోతున్నాడు అక్కడ ఇక వినుకొండ ఎలయన్స్ ఉంది గురజాల అనుకో అలయన్స్ మాచర్ల మాచారం నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోబోతున్నాడు అక్కడ సో జోలగంటి బ్రహ్మానందరెడ్డి గెలవబోతున్నాడు సో ఇది ఇక్కడ ఇదే తెలుస్తుంది ఇక ఆరు ఒకటిగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు ఇక బాపట్ల గానీ మనం తీసుకుంటే వేమూరు ఎలయన్స్ టీడీపీ అలాగే రేపల్లె ఎలయన్స్ టీడీపీ బాపట్ల మాత్రం వైఎస్ఆర్సీపీ ఉండడం జరుగుతుంది పర్చూరు ఎలయన్సు అద్దంకి ఎలయన్సు చీరాల మాత్రం వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి గెలుస్తుందని ఇచ్చారు మరి అక్కడ వైసీపీ టీడీపీని కాదని కాంగ్రెస్ పార్టీ మరి అంత వేవ్ సాధిస్తుందా అంటే మనం మరి రిజల్ట్ వరకు వేచి చూడాలి మొత్తానికి చీరాల అయితే కాంగ్రెస్ ఇవ్వడం జరిగింది సో నాలుగు ఒకటి ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒకటి వైసీపీ ఒకటి కూటమికి అయితే నాలుగు ఇవ్వడం జరిగింది ఇక ప్రకాశంగా మనం ఒకసారి తీసుకున్నట్టయితే సంతనోతులపాడు ఎలయన్స్ ఉంది ఎర్రగొండపాలెం మాత్రం వైఎస్ఆర్సిపి దర్శి ఎలయన్సు ఒంగోలు అలయన్స్ కొండేపి అలయన్స్ మార్కాపురం ఎలయన్సు గెద్దలూరు అలయన్స్ అలాగే క కనిగిరి ఎలయన్స్ దాదాపుగా క్లీన్షిప్ అని చెప్పుకోవచ్చు ఒకటి మినహాయించి ఇక నెల్లూరు ఎనిమిది ఉంటే మొత్తంగా సర్వేపల్లి అలయన్స్ గెలవబోతుంది కందుకూరు అలయన్స్ కావలి అలయన్స్ ఆత్మకూరు అలయన్స్ కొవ్వూరు అలయన్స్ నెల్లూరు సిటీ అలయన్స్ రూరల్ అలయన్స్ ఉదయగిరి కూడా ఎలయన్స్ దాదాపుగా క్లీన్స్ అని చెప్పుకోవచ్చు ఎనిమిది సున్నాతో నెక్స్ట్ వైఎస్ఆర్ కడప జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాకు వచ్చేసాం ఇక్కడ సో బద్వేలు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది జమ్మల మడుగు ఆ బీజేపీ పోటీ చేసింది అక్కడి నుంచి గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు మరి కడప ఎలయన్స్ అని చెప్పి చెప్తున్నారు కమలాపురం మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సిపి అని చెప్పి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి మేనమామ పోటీ ప్రాంతం అది ఆ మైదుకూరు అలయన్స్ ప్రొద్దుటూరు ఎలయన్స్ పులివెందుల వైఎస్ఆర్ సిపి జగన్ గెలవబోతున్నాడు సో ఇక్కడ మాత్రం మనం ఒకసారిగా పరిగణలో తీసుకుంటే నాలుగు మూడు వాస్తవానికి మరి కొంచెం కోట్లకి అయితే ఈసారి బేటలు వార్తాయని మరి వీళ్ళు చెప్తున్నారు మరి అది ఎంతవరకు జరుగుతుందని మనం రిజల్ట్ వరకు వెయిట్ చేయాలి ఇక కర్నూలు కర్నూలు కన్నా మనం తీసుకుంటే ఎలయన్సే ఉంది కోడిమూరు వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీకి ఉంది ఎమగనూరు వచ్చేటప్పటికి కూటమి మళ్ళీ ఎలయన్సు మంత్రాలయం ఎలయన్సు ఆధోని ఎలయన్సు అట్లూరు ఎలయన్సు పత్తికొండ సారీ అట్లూరు వైఎస్ఆర్సీపీ పత్తికొండ వైఎస్ఆర్సీపీ రెండు మినహాయించి ఇక్కడ కొద్ది డామినేషన్ అయితే కనపడుతున్నట్టుగా మనకి తెలుస్తుంది దాదాపుగా మూడు సీట్లు గెలుచుకుంది నాలుగు మూడు ఇక్కడ చూసుకోవచ్చు ఇక నంద్యాలకు వచ్చేటప్పటికి ఆలగడ్డ ఎలయన్సు శ్రీశైలం ఎలయన్స్ అలాగే నందికొట్కూరు ఎలయన్సు నంద్యాల ఎలయన్సు బనగనపల్లె మాత్రం వైఎస్ఆర్సీపీ पी डोट ఒకట రాజేంద్రనాథ్ రెడ్డి అయితే ఓడిపోబోతున్నాడు అక్కడ టీడీపీ గెలవబోతుంది పాణ్యం మళ్ళీ ఎలయన్స్గా ఉంది యారు ఒకటిగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు ఇక శ్రీసత్ సాయిని కానీ మనం తీసుకుంటే మడకసిర వైఎస్ఆర్సీపీకి ఉంది హిందూపురం నందమూరి బాలకృష్ణ గెలవబోతున్నాడు పెనుగొండ ఎలయన్సు పట్టభర్తి అలయన్స్ అలాగే ధర్మవరం ఎలయన్సు కదిరి అలయన్స్ సో ఇక్కడ మొత్తంగా ఐదు ఒకటిగా ఉందా మనం చూడొచ్చు ఇక అనంతపూర్ని కానీ మనం తీసుకుంటే రాప్తాడు ఎలయన్సు రాయదుర్గం అలయన్స్ ఉరవకొండ పయ్యావుల కేసు అక్కడ మరొకసారి గెలవబోతున్నారు ఎలయన్సు గుంతకల్లు అలయన్స్ తాడిపత్రి ఎలయన్సు సింగనామలా కాంగ్రెస్ పార్టీ సో ఆల్రెడీ ఇందాక మాజ మనం ఒకటి చూసినట్టు ఉన్నాం కాంగ్రెస్ పార్టీ సో ఇక్కడ సింగనమాల కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి అయితే వీళ్ళు చెప్తున్నారు అక్కడ టీడీపీ నుంచి బండారు శ్రావణి అయితే పోటీ చేసింది మరి చూడాలి ఎవరు గెలుస్తారో అనంతపూర్ అర్బన్ టీడీపీ అంటే అలయన్స్ కళ్యాణదుర్గం ఎలయన్స్ సో ఇక్కడ ఏడు సున్నా ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒకటి ఇచ్చారు ఇక్కడ వైసీపీకి అయితే పూర్తిగా లేదని చెప్పొచ్చు ఇక నగర్ మనం తీసుకుంటే రాజంపేట అలయన్స్ కోడూరు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది రాయచోటి వైఎస్ఆర్సీపీకే ఉంది తంబడపల్లె ఎలయన్స్ పీలేరి అలయన్స్ మదనపల్లె అలయన్స్ నాలుగు రెండుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు ఇక తిరుపతిని గన తీసుకుంటే తిరుపతి ఎలయన్స్ సుళ్ళూరుపేట ఎలయన్స్ వెంకటగిరి ఆ ఎలయన్స్ గూడూరు ఆ ఎలయన్స్ అలాగే శ్రీకాళహస్తి ఎలయన్స్ సత్యవేడు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉందని చెప్తున్నారు చంద్రగిరి ఎలయన్స్ రెండు ఉన్నాయి ఆరు ఒకటిగా మనం చూడవచ్చు ఇక చిత్తూరు తీసుకుంటే పొంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలవబోతున్నారు అలయన్స్ నగరి రోజా ఇక్కడ ఓడిపోబోతుంది నగరి నుంచి గంగాధర నెల్లూరు అలయన్స్ చిత్తూరు అలయన్స్ పుట్టప్ప పోతలపట్టు ఎలయన్సు పలమనేరు అలయన్స్ కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గెలవబోతున్నారు ఎలయన్స్తో ఏడు ఒకటి చూడొచ్చు మన ఆ లోక్సభ సీట్లను ఇరవై ఐదు లోక్సభ సీట్లను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం తర్వాత ఫైనల్గా ఎవరికి సీట్లు చూద్దాం శ్రీకాకుళం ఎలయన్సు విజయనగరం ఎలయన్సు అరకు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది విశాఖపట్నం అలయన్స్ అనకాపల్లి అలయన్స్ కాకినాడ అలయన్స్ ఇక్కడ జేఎస్ అనకాపల్లిలో మాత్రం బీజేపీ పోటీ చేసింది అలాగే రాజమండ్రి మళ్ళీ బీజేపీ పురంధేశ్వరి పోటీ చేసింది అక్కడ గెలవబోతున్నారు అమలాపురం ఎలయన్స్ టీడీపీ నర్సాపూర్ బీజేపీ మళ్ళీ ఏలూరు ఎలయన్సే గెలవబోతుంది మచిలీపట్నం ఎలయన్సు విజయవాడ ఎలయన్స్ ఇక్కడ కేసీనే నాని ఓడిపోబోతున్నాడు కేసినేయన్ సిన్ని గెలవబోతున్నాడు గుంటూరు ఎలయన్స్ అక్కడ నుంచి పెమ్మాన చంద్రశేఖర్ అయితే ఆయన గెలవబోతున్నాడు ఇక నర్సరావుపేట ఏలయన్సు బాపట్ల ఏలయన్స్ ఒంగోలు ఎలయన్సు నెల్లూరు ఎలయన్స్ తిరుపతి ఏలైన్సు చిత్తూరు ఏలయన్సు రాజంపేట ఏలయన్సు కడప కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల గెలవబోతున్నట్టుగా అయితే వీళ్ళు చెప్తున్నారు మరి చూడాలి ఆడ వైసీపీ గెలుస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొన్న అవినాష్ రెడ్డి గెలుస్తాడా లేదా టీడీపీ భూపేష్ రెడ్డి గెలుస్తాడనే చూడాలి ఇక నంద్యాల వైఎస్ఆర్సీపీ కర్నూలు వైఎస్ఆర్సీపీ మళ్ళీ అనంతపూర్ కూటమి హిందూపూర్ కూటమి ఇది మొత్తంగా సో ఇక సీట్లను ఫైనల్గా చేసాం సీట్లను ఒకసారి పరిశీలిస్తే ఆ కూటమి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతో పాటు నూట యాభై మూడు ఎమ్మెల్యే సీట్లను గెలుచుకోబోతున్నట్టుగా వీళ్ళైతే చెప్పడం జరిగింది ఒక రకంగా ఆ రెండు వేల పంతొమ్మిది రికార్డు బ్రేక్ అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒకటి వచ్చాయి సో అంతకు మించి రాబోతున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు ఇక ఎంపీ స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఇరవై రెండు వచ్చాయి సో ఇప్పుడు కూటమికి ఇరవై ఒక్క స్థానాలు వస్తున్నట్టు చెప్తున్నారు ఒకటి కాంగ్రెస్ పార్టీకి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది అది చూడాలి సో ఎంపీలు ఇక్కడ వైసీపీకి మూడు ఎంపీలు ఇరవై ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే ఇవ్వడం జరిగింది సో ఇక్కడ బీజేపీకు ఎంపీ ఒక ఎంఎల్ అయితే ఇవ్వడం జరిగింది అంటే పార్టీల వైజు మనం తీసుకుంటే బీజేపీకి ఒక ఎంపీ రెండు ఎమ్మెల్యేలు అయితే ఇవ్వడం జరిగింది సో ఇది సో ఓట్ షేర్ మనం పరిశీలించినట్ైతే సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ రెండు ఎమ్మెల్యేలు మనం చూసాం సో ఓట్ షేర్ని కన్నా మనం పరిశీలించినట్టయితే యాభై మూడు శాతం ఓట్ షేర్ అయితే కూటమికి అయితే రావడం జరిగింది ముప్పై తొమ్మిది శాతం ఓట్ షేర్ అయితే వైసీపీకి ఇవ్వడం జరిగింది ఇక కాంగ్రెస్ పార్టీకి ఐదు శాతం అదర్శికి మూడు శాతం ఇవ్వడం జరిగింది వాస్తవానికి యాభై శాతం నుంచి పదకొండు శాతం ఓట్ షేర్ వైసీపీ కోల్పోతే నలభై శాతం నుంచి యాభై మూడు శాతానికంటే ఇన్క్లూడు జనసేనతో కలిపి ఆ కూటమి అయితే యాభై మూడు శాతం ఓట్ షేర్కి అయితే సాధించడం అయితే జరిగింది ఇది మొత్తంగా రిజల్టు మొత్తంగా ఏపీ కనెక్ట్ ఈ సర్వే ద్వారా కూటమి ఒక రికార్డు బ్రేక్ సీట్లను అయితే గెలుచుకోబోతున్నట్టుగా అయితే తెలుస్తున్నారు వైసీపీ గతంలో టీడీపీకి వచ్చిన సీట్ల కంటే కూడా తక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వేలో చెప్తున్నారు సో ఇది ఎంతవరకు నిజమనే తెలియాలంటే మాత్రం జూన్ నాలుగు ఫలితాల వరకు వేచి చూడాలి